తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బతిమాలుచున్నాము. పరిశుద్ధ దేవుని యొక్క నివాస స్థలము పరలోకము. దేవుడు తేజోమయుడై ఉన్నారు. అక్కడ ఆయనతో పాటు ఉన్నవారంతా అనగా సెరాపులు, కెరూబులు, 24 పెద్దలు, దేవదూతలు, ప్రధాన దూతలు, వీరంతా పరిశుద్ధులు. ఆమేన్. మరియు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు మొదలైన పితరులు, ప్రవక్తలు, భక్తులు అందరూ వారితో పాటు ఆ స్వాస్థ్యమునకు పాలిభాగస్తులు. ఆమేన్. అటువంటి శ్రేష్టమైన స్వాస్థ్యంలో అన్యజనులమైన మనము కూడా దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మనకు కూడా స్వాస్థ్యమును అనుగ్రహించుట ఎంత భాగ్యము, ఎంత ధన్యత. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.